యూనిఫామ్ లేకపోతే ఎట్లా?
అప్పుడు అవి ఉన్నాయి కదా అమ్మాయికి ఒకసారి ఉంటాయి. వాళ్ళు లేరు కదా పిలిచిన వాళ్ళు, ఎవరు మీడియా కావచ్చు.
నీ ఓటు సపరేట్ తీసుకో, రిపోర్ట్ సపరేట్ అయ్యేది. రమ్మని చెప్పండి ఒకసారి.
అందరు నమస్కారం. అనంతపురం జిల్లా రాప్తాడు మండలములోని గంగులకుంట పొలాల్లోన ఈ నెల అంటే పదిహేడు తేదీ నాడు ఉదయం తొమ్మిదిన్నర గంటల సమయంలో ఇద్దరు భార్యాభర్తలను చంపిన విషయంలో ఈరోజు మనం ప్రెస్ మీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏమిటంటే ఈ చీచల నారాయణ రెడ్డి, అతని భార్య ముత్యాలమ్మ, అదేవిధంగా అవతల పార్టీ పుల్లమ్మ, వెంకటలక్ష్మి, నాగలక్ష్మి వాళ్లకు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఒక ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. ఇది కోర్టులో నడిచింది. ఈ కోర్టులో తొంభై ఏడు నుంచి వ్యాజ్యం నడిచి రెండు వేల పన్నెండులో కోర్టు తీర్పిచ్చింది ఇక్కడ Anantapuram principal sorry senior civil judge కోర్టులోన. ఆ తర్వాత రెండు వేల పన్నెండులోనే కోర్టు వాళ్ళ ఆదేశం మేరకు రిజిస్టర్ జరిగింది ఈ పుల్లమ్మ, వెంకటలక్ష్మి, నాగలక్ష్మి పేరు మీద. అయితే తిరిగి వీళ్ళు నారాయణ రెడ్డి వాళ్ళు ఈ యొక్క కోర్టులో జిల్లా కోర్టు అప్పీల్ చేయడం జరిగింది. అప్పీల్లో కూడా వీళ్ళకు ఈ యొక్క పుల్లమ్మ వాళ్ళకి సానుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ సబ్సిక్వెంట్గా వీళ్ళు ఆడియో కోర్టును అప్రోచ్ జరిగింది. మాకు మా మా పేరు మీద ఇట్లా మా రిజిస్ట్రేషన్ అయింది, కోర్టు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించారు. ఆ తర్వాత మన జిల్లా కోర్టు కూడా మాకు అనుకూలంగా తీర్పు వచ్చిందని చెప్పి ఆర్డీఓ కోర్టులో వాళ్ళు ఫైల్ చేయడం జరిగింది. తర్వాత ఆర్డీఓ కోర్టు కోర్టు ఉత్తర్వుల మేరకు, రెవెన్యూ కోర్టు ఉత్తర్వుల మేరకు వీళ్ళు పుల్లం పేరు మీద వాళ్ళకి ఈ యొక్క సర్వే నెంబరు, పాత సర్వే నెంబరు ఫైవ్ ఫైవ్, అదేవిధంగా రీసర్వేలో ఉన్న సెవెంటీ ఎయిట్ బార్ త్రీలో ఆరు ఎకరం పది సెంట్లు గాను మొత్తం కూడా ఈ పొలం పేరు మీద ఈ మధ్యలో ఆన్లైన్ చేయడం ఆన్లైన్ జరగడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీస్లోన. ఈ విషయంలోన పదిహేడు తారీఖు ఉదయం సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలోన ఈ యొక్క ముద్దాలైన ధనంజయ, ఆ తర్వాత వచ్చేసి ఇంద్రశేఖరు, ఇంకా కొంతమంది ఆరు మంది, తర్వాత అదేవిధంగా పుల్లమ్మ కొడుకు ఇంద్రశేఖర్ నిరంజన్ రెడ్డి, అదేవిధంగా వెంకటలక్ష్మి కొడుకు వచ్చేసి బలరాం బాలనరసింహారెడ్డి, అదేవిధంగా వెంకటలక్ష్మి కొడుకు కూతురు నాగలక్ష్మి కొడుకు వచ్చేసి హనుమంత్ రెడ్డి, ఇంకా కొంతమంది వీళ్ళంతా కలిసి పొలం దగ్గరికి వెళ్ళారు. అయితే సబ్సిక్వెంట్గా కోర్టు ఆర్డర్లు వచ్చిన తర్వాత వీళ్ళు నిరంజన్ రెడ్డి వాళ్ళు ఈ ఈ గ్రామానికి చెందిన ధనంజయ వాళ్లకు ఆ ఆ ల్యాండ్ అమ్మడం జరిగిందనమాట. సో వీళ్ళంతా కలిసిపోయి అక్కడ చెట్లు, దానిమ్మ చెట్లు దాదాపు రెండు వేల చెట్లు ఉన్నాయి ఆరు ఎకరాల్లో ఆరు ఎకరాల్లోన. దాంట్లోన ఒక పది ఎకరాల చిన్న వయసు గల పోమగ్రానైట్ అంటే దానిమ్మ చెట్లు ఉన్నాయి. ఆ జేసీ పెట్టి పీకే క్రమంలోనే వీళ్ళు పోయి గొడవ జరిగింది. ఆ గొడవ జరిగే క్రమంలోన వీళ్ళు వచ్చేసి అందరూ కలిసి వీళ్ళని హత్య చేసినట్టు మనకు తెలుస్తుంది. మనకు సబ్సిక్వెంట్గా వీళ్ళు కూడా ప్రతిదాడి చేయడం వల్ల దాంట్లో వచ్చేసి పుల్లమ్మకు, తర్వాత వచ్చేసి వెంకటలక్ష్మి వాళ్ళకు మూడు గాయాలైనట్లు మనకు ఆసుపత్రిలో ఉన్న వాళ్ళు అడ్మిట్లో ఉన్నారు. సో ముఖ్యంగా ఏమిటంటే ఇదంతా కూడా ఈ యొక్క కోర్టు ఆదేశాల మేరకు వాళ్ళందరూ రెవెన్యూ వాళ్ళు కూడా వీళ్ళ పేరిట అంతా వన్ బి అడంగా లెక్కించారు. అయితే మా ల్యాండ్ పోయిందని చెప్పి బాధతో వీళ్ళంతా పోయి అడ్డగించడం వల్ల ఈ హత్య జరిగినట్టు మనకు తెలుస్తుంది. ఇదంతా కూడా భూమి యొక్క వివాదం వల్లే హత్య జరిగినట్టు మనకు తెలుస్తుంది.
సార్ ఎంతమంది పాల్గొన్నారు సార్ హత్య చేసిన?
సార్ కత్తులు గడ
మొత్తం దీంట్లో మనకు ఎఫ్ఐఆర్ ప్రకారంగా పదకొండు మందిని మనము అరెస్ట్ కేసులో పెట్టడం జరిగింది. దీంట్లో వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు ఆరు మందిని అరెస్ట్ చేసాం మనం.
సార్ కత్తులు గడ్డను ముందు తీసుకెళ్ళాలంటే ముందుగా ప్లాన్ చేసినారు సార్ చంపాలని.
లేదు, మనకు అక్కడ ఉన్నాయి, చూసాం అక్కడ మనం కత్తులు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఆ కట్టెలు ప్లస్ కొడవళ్ళు దాడుతూ దాడి చేసినట్టు మనకు తెలుస్తుంది ఇన్వెస్టిగేషన్.
వీళ్ళు ధనంజయ వీళ్ళు ఎంత కొన్నారు సార్ వాళ్ళతో ఎక్కడ?
ఎకరా వాళ్ళు చెప్పడం ఏంటంటే యాభై లక్షల చిల్లర కొన్నాం మనం ఎకరం అని చెప్పినారు. కొంత అడ్వాన్స్ ఇచ్చారు. అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళు ఆక్యుపై చేసుకున్న క్రమంలో జరిగింది వాళ్ళ ఇది.
సార్ ఈ నారాయణ రెడ్డి వాళ్ళు కానీ అంటే హత్య జరగక ముందు మనకి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారనేది అనుమానం.
సో ఉదయం వచ్చి చెప్పినారని చెప్పి అన్నారు. సరే మీకు మాట చెప్పండి, మేము ఇప్పుడు అంత పోలీసు బందోబస్తున్నారు చెప్పి స్టాప్ చేయకపోతే మాకు చెప్పండి, మేము తిరిగి వస్తామని చెప్పాము. దీని లోపల వాళ్ళు ఎక్కడ కూడా చేయడం జరిగింది.
అని నారాయణ రెడ్డి వాళ్ళని హత్యకి ప్లాన్ చేశారని చెప్పేసి ముందస్తు సమాచారం.
లేదు వాళ్ళు అడిగించి పోయి అట్లా చెట్టు తొలగిస్తుంటే అడిగించడానికి ట్రై చేసినప్పుడు అది కూడా జరిగింది.
సార్ ఈ పుల్లమ్మకి నారాయణ రెడ్డికి ఏం సంబంధం సార్?
వీళ్ళు దూరబంధులు తెలిసింది మనకు ఇన్వెస్టిగేషన్లో. నారాయణ రెడ్డి, చిగిచర్ల నారాయణ రెడ్డి మెయిన్ ఏంటంటే చిగిచర్ల నారాయణ రెడ్డి తన్ని నారాయణ రెడ్డి వీళ్ళకి అమ్మారనమాట నైన్టీన్ సెవెన్లోన. అయితే వీళ్ళు అగ్రిమెంట్ రాసుకున్నారు, రిజిస్ట్రేషన్ కాలేదు. అది కాలక్రమేణా వాళ్ళు కోర్టులో వేయడం, కోర్టులో మన సివిల్ సూట్ వేయడం వల్ల వీళ్ళు పుల్లం వాళ్ళకి అనుకూలంగా తీర్పు వాదించింది అన్నమాట.
మీరు అదుపులో తీసుకున్న ముద్దాయిలు దాంట్లో దాంట్లో లేరని అంటున్నారు సార్.
అవును, నేరంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు అక్కడ.
దాంట్లో లేరంటున్నారు సార్ వాళ్ళ బంధువులు. అనవసరంగా వేసినారు అని.
సాక్షులు చెప్పారు. చనిపోయిన ముత్యాలమ్మ, నారాయణ కొడుకు వచ్చేసి ప్రదీప్ ప్రదీప్ కుమార్ రెడ్డి, అదేవిధంగా బామర్ది ప్రతాప్ రెడ్డి వాళ్ళ సీన్లో ఉన్నారు. ప్రతాప్ రెడ్డి కూడా గాయలైన ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకా మిగతా వాళ్ళు కొంతమంది ఐదు మంది అబ్స్కాన్లో ఉన్నారు, వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తున్నాము. దీంట్లో కొండప్ప అనే వ్యక్తి ఆసుపత్రిలో ట్రీట్మెంట్లో ఉన్నాడు, అతను కూడా అరెస్ట్ చేస్తాం.
వీళ్ళు ముందు వీళ్ళ మీద ముందు కేసులు ఉన్నాయి సార్ ఏమన్నా?
ఎలాంటి కేసులు లేవు అసలు. ఇంకోటి మాకు ముందు చెప్పినట్టు మేము కూడా కొంత ప్రొడక్షన్ తీసుకొని చేసేవాళ్ళము. బట్ మన పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ చేయకుండా వాళ్ళు డైరెక్ట్ తోటలో పోవడము, ఆ రెండు రెండు గ్రూపులు గొడవ పడడం జరిగింది అన్నమాట.
ముద్దాయి నిరంజన్ రెడ్డి వాళ్ళ అమ్మను కూడా కొట్టారని
అవును, ఆమె వాళ్ళు కూడా గాయాలండి. నాగలక్ష్మి
ఈ పక్క అరెస్ట్ చేస్తున్నారు సార్. ఈ వాళ్ళ కొట్టిన వాళ్ళు.
అంటే దాంట్లో వీళ్ళు చనిపోయిన వాళ్ళు కొట్టారని మనకు కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు. నారాయణ రెడ్డి వాళ్ళ భార్య ముత్యాలమ్మ, కొడుకు బామర్ది కలిసి కొట్టారని చెప్పి కంప్లైంట్, అది కూడా కేసు కట్టాము. అది కూడా
సార్, ఆ రోజు ఆ స్పాట్లో లేని వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ చేశారని ఒకటి ఆరోపణ.
లేదు, వాళ్ళు ఎఫ్ఐఆర్ ప్రకారంగా వాళ్ళు అందరూ ఉన్నట్లు మాకు తెలిసింది ఇన్వెస్టిగేషన్లో.
వాళ్ళు బంధువులు ఇప్పుడు నిందితులు బంధువులు ఆరోపిస్తున్నారు సార్, అనవసరంగా కేసు కట్టారు వాళ్ళు లేకపోయినా అని.
లేదు, జరిగింది. ఎందుకంటే అమ్మిన వాళ్ళు ప్లస్ కొన్న వాళ్ళు ముందు కూడా స్పాట్ ఉన్నట్టు మాకు తెలిసింది మనకు.
Okay sir, thank you.